తెలంగాణలో గత KCR ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన సీనియర్ మహిళా IAS అధికారిని స్మితా సబర్వాల్ రాష్ట్రంలో ప్రభుత్వం మారాక ఇబ్బందులు ఎదుర్కోబోతున్నట్టు ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా కొత్త సీఎం రేవంత్ రెడ్డిని ఇప్పటి వరకు ఆమె కలవలేదు. ఇతర ఐఏఎస్లు మర్యాదపూర్వకంగా కలిసి అభినందించిన స్మిత మాత్రం దూరంగా ఉండిపోతున్నారు. దీంతో ఆమె కేంద్ర సర్వీసులకి డిప్యూటేషన్ కోసం దరఖాస్తు చేసుకున్నట్టు ప్రచారం జరుగుతోంది. తెలంగాణలో గత BRS ప్రభుత్వంతో అంటకాగిన స్మితా సబర్వాల్ కి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇబ్బందులు తప్పవన్న ప్రచారం మధ్య తనపై వస్తున్న కేంద్ర సర్వీసుల డిప్యూటేషన్ వార్తలపై స్మితా సబర్వాల్ మండిపడ్డారు. ఈ మేరకు ఎక్స్ లో ఆమె ఒక ట్వీట్ చేశారు. ఇందులో తన కొత్త బాధ్యతలపై స్మితా స్పందించారు. తాను కేంద్ర సర్వీసులకి వెళ్తున్నట్టు మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతున్న విషయం తన దృష్టికి వచ్చిందని, కానీ అదంతా అబద్ధం, నిరాధారమని ఆమె తెలిపారు. తాను కేంద్ర సర్వీసులకి వెళ్లడం లేదని స్మితా సబర్వాల్ ఈ సందర్భంగా క్లారిటీ ఇచ్చారు. తెలంగాణ కేడర్ IAS ఆఫీసర్గా ఇక్కడే ఉంటానని స్మితా తేల్చి చెప్పారు. అలాగే తెలంగాణలో కొత్త సర్కార్ ఇచ్చే ఏ బాధ్యతనైనా ముమ్మాటికి స్వీకరించేందుకు సిద్ధంగా ఉన్నట్టు ఆమె చెప్పుకొచ్చారు. దీంతో స్మితా సబర్వాల్ కేంద్ర సర్వీసులకి వెళ్తారన్న ఊహాగానాలకి తెరపడినట్టయింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో కొనసాగేందుకు ఆమె సిద్ధంగా ఉన్నాను అనే సంకేతాలు కూడా ఇచ్చినట్టయింది. మాజీ సీఎం KCR సెక్రటరీగా పనిచేసిన స్మితా సబర్వాల్ ప్రస్తుతం ఇరిగేషన్ శాఖకి ఇన్ఛార్జ్ సెక్రటరీగా ఉన్నారు. ఇరిగేషన్ పై తాజాగా జరిగిన సమీక్షకి కూడా ఆమె గైర్హాజరు కావడంతో కేంద్ర సర్వీసులకి వెళ్తారన్న ఊహాగానాలు వచ్చాయి. అదే సమయంలో స్మితా సబర్వాల్ సీఎం రేవంత్ రెడ్డిని కలవకపోవడం పైన కూడా చర్చ జరుగుతోంది. అయితే తాజా ట్వీట్ తో ఆమె ఊహాగానాలకి తెరదించారు. మరోవైపు 23 ఏళ్ల కిందటి ఫోటో ఎక్స్ లో షేర్ చేసిన స్మిత 23 ఏళ్లలో తను చేసిన సేవల్ని గుర్తు చేసుకున్నారు. అలాగే కొత్త ఛాలెంజ్ కి ఎప్పుడైనా రెడీ అంటూ ట్వీట్ చేశారు.